PUTALAPATTU నియోజకవర్గం ఎమ్మెల్యే కలికిరి మురళీమోహన్ మండల కేంద్రంలో ప్రజా సమస్యలపైన పర్యటించారు. ఈ సందర్భంగా మండల కేంద్రంలోని పక్కాలగుట్టలోని నివసిస్తున్న ప్రజలు త్రాగునీటి సమస్య గత కొంతకాలంగా ఉంది. దీనిపైన అధికారులు పట్టించుకోలేదని ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. సమస్యలు తెలుసుకున్న ఎమ్మెల్యే మండల అధికారులను పిలిపించి త్రాగునీటి సమస్యను వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు. తాను నియోజకవర్గ ఎమ్మెల్యేనైనా ఎల్లప్పుడూ ప్రజల మనిషిని, ప్రజల సమస్యలు ఏవైనా ఉంటే నిర్భయంగా నాకు ఫోన్ చేసి సమస్యలు తెలిపిన వెంటనే సమస్యలు పరిష్కరిస్తానని హామీనిచ్చారు. నియోజకవర్గంలో ఏ సమస్యలున్నా తన దృష్టికి తేవాలని ఎమ్మెల్యే మురళీమోహన్ తెలిపారు. ఈ సందర్భంగా మహిళలు ఎమ్మెల్యేకు హారతులు పట్టి పూలమాలలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలోని పూతలపట్టు మండల తెలుగుదేశం నాయకులు మరియు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆడ కిందకే ఉండాం మేమైతే మేమైతే దిగదాలు ఉండాం గుట్ల కిందికి. మాకు రోడ్డు కానీ అయ్యలే. ఆ గుట్ట ఎక్కి దిగేయాలి, మోకాళ్ళు నొప్పులు వచ్చి ఆడ వచ్చేసుకొని పోవాలి.
ఇప్పుడు వాళ్ళు అడిగితే వాళ్ళు ఏం చెప్తారు?
వాళ్ళని ఏమి అడిగితే ఏం చేయ అడిగి అడిగి గమనైంది.
అతను మా మీరు భయపడాల్సిన పని లేదు. అతను మీకు రెస్పాండ్ అవుతున్నాడా సెక్రటరీ?
సెక్రటరీతో మేము కలవలేదు సార్. సెక్రటరీతో కలవలేదు. మామూలు వాలంటీర్ వాళ్ళకి ఫోన్ చేస్తాము, వారానికి ఒక రోజు.
వాలంటీర్ ఎవరు ఇక్కడ?
కాదరా కాదరా.
రమ్మనండి వాలంటీర్.
కాదరవలి అసలు వాలంటీర్నే కాదు.
ఎవరు వాలంటీర్?
వాడు వాలంటీర్ తరఫున వాడు పనిచేస్తాడు.
వాలంటీర్ రమ్మను. వాలంటీర్ ఎవరు పిలవండి. చేశారా?
సార్, మాకు కూడా దిగదాలకు నీళ్ళు రావు సార్.
మామ, నీళ్ళ గురించి ఈరోజు మీకు నీళ్లు రావడం లేదు పదహైదు రోజులుగా అని చెప్తేనే మేము అన్ని కార్యక్రమాలు క్యాన్సిల్ చేసుకుని ఇక్కడికి వచ్చాం. సో ఇది డిపెండ్స్ ఆన్ సెక్రటరీ.
కొంచెం బ్యాక్, కొంచెం.
మరి దాన్ని మానిటర్ ఎవరు చేస్తారు?
మేమే సార్.
మీకు ఇక్కడ ప్రాబ్లం ఉందని వచ్చింది నోటీస్?
వచ్చింది సార్.
మరి
మళ్ళీ చెప్పినాం సార్, మళ్ళీ సాల్వ్ చేసినాం, మళ్ళీ ప్రాబ్లం.
ఇది దగ్గర దగ్గర ఒక సంవత్సరాల తరబడి ఉంది, రిడ్రెస్ కావాలి.
ఎందుకంటే పంచాయతీ మేనేజ్మెంట్ సార్. అది బోర్వెల్ ఇదైతే మేము కొత్త బోర్ వేయడం.
ఇప్పుడు వాటర్ సఫిషియెంట్ ఉంది ఇక్కడ?
ఉన్నప్పుడు మరి ఎందుకు పదహైదు రోజులు వదులుతారు?
ఫస్ట్ ప్రాబ్లం మీతోనే స్టార్ట్ చేస్తున్నాం. ఇది it will not repeat. నాకెందుకంటే ఇప్పుడు బేసిక్గా వాటర్ అనేది చాలా అవసరం. మీకు తెలుసా, వాటర్ కట్ చేసిన దేశద్రోహానికన్నా పెద్ద కేసు. మనం ఒక మనిషికి తాగడానికి నీళ్ళు అందించలేకపోతే పెద్ద సమస్య. మీ మెయింటెనెన్స్ పంచాయత్ సెక్రటరీ దీన్ని మెయింటైన్ చేయాలి.
మెయింటెనెన్స్ పంచాయత్ సెక్రటరీ మనం అంతా స్ట్రక్చర్ డెవలప్ చేసాం.
సార్, నాకేమంటే సఫిషియెంట్గా వాటర్ సప్లై చేసేదానికి మనకి ఏ ఇబ్బంది లేకుండా చూడండి.
ఓకే, చేస్తాం సార్. కంపల్సరీ. దానికి ఎలా ఒక టూ డేస్లో చూసి.
ఈరోజు మాట్లాడి ఏంది ప్రాబ్లం ఏంది ఆల్రెడీ ఒకసారి డీపింగ్
ఇప్పుడు వీళ్ళందరూ కూడా కూలీ నాలెడ్జ్ చేసుకునే జనం. నీళ్ళ కోసం వాళ్ళు టైం వేస్ట్ చేస్తే వాళ్ళు కడుపు నింపుకునేది ఎప్పుడు?
ఓకే
సో మనకైతే వాటర్ సఫిషియెంట్ ఉంది కదా మీ నాలెడ్జ్ ప్రకారం.
వాటర్ సఫిషియెంట్ ఉంది సార్. మోరు కొత్తగా
సర్పంచ్ సెక్రటరీ చూడాలా. ఇదే మాట సెక్రటరీని అడిగితే వాటర్ సఫిషియెంట్ గా లేదు, మేము ప్రైవేట్ బోర్ల నుంచి సప్లై చేస్తా ఉన్నాము.
లే రాలేదు సెక్రటరీ.
వాటర్ ఇవ్వకపోవడం what does it mean? మీరు అర్థం చేసుకోండి, మనిషికి వాటర్ అనేది బేసిక్ నీడా. పదహారు రోజులకు వాటర్ ఇస్తే వాళ్ళ ఆరోగ్యం ఏమవల్ల? వాటర్ కంటామినేట్ అయితే ఎట్లాంటి అనారోగ్యాలు వస్తాయి? మనం ఎన్ని జాగ్రత్త వర్షాకాలంలో ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటాం, వాటర్ కంటామినేట్ కాకూడదు. వాటర్ కంటామినేట్ అయితే జబ్బులు జబ్బులు ఎయిటీ పర్సెంట్ ఆఫ్ జబ్బులు వాటర్ వల్లే వస్తాయి. You are all aware because you are all well educators. పదహైదు రోజులకు ఒకసారి పురుగులు పడి నీళ్లు తాగితే వాళ్ళ ఆరోగ్యం ఏం కావాలా? రోజు కూలీ చేసుకునే జనం, why he's neglecting?
Secretary గారు చెప్పి చేపిస్తాను.
చేయించడం కాదు, ఆ సెక్రటరీని మీరు వెనక్కి పంపించేసి వేరే సెక్రటరీని వేసి చేయండి. ఎందుకంటే ఫిఫ్టీన్ డేస్ సిక్స్టీన్ డేస్ అనేది పనిషబుల్, అవునా కదా? మీరు చెప్పండి, మీరు ఒక అధికారిగా పదహైదు
ఈఓఆర్డి గారు.
మీరు మీరు అర్థం చేసుకోండి. మనం కూడా మనం మనం కూడా ఇప్పుడు మన ఇంట్లో కూడా ఈవెన్ can water తెచ్చుకున్నా త్రీ డేస్ కన్నా ఎక్కువ ప్రిజర్వ్ చేయకూడదు, అవునా? ఏం సార్ మీరు మీకు ఇంకా ఎక్కువ తెలుసు. వాటర్ బాటిల్ మీద కూడా డేట్ వేసి పెడతారు.
ఛార్జ్ తీసుకున్న తర్వాత, అంటే ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మేము ఏదైతే గ్రామాల్లో హామీ ఇచ్చామో అవన్నీ పరిష్కరించుకుంటూ వెళ్దామనే ఆలోచనతో ఉన్నాం. అయితే ఈరోజు పూతలపట్టు మండలం పూతలపట్టు హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి పంచాయతీలో పక్కలమెట్ట అన్నటువంటి గ్రామంలో పాకాల గుట్ట అన్నటువంటి హ్యాబిటేషన్లో దాదాపుగా అరవై కుటుంబాలు ఇక్కడ జీవిస్తున్నారు. అందరూ కూడా కూలీ నాలీ చేసుకునే జీవనం సాగిస్తున్నటువంటి కుటుంబాలు. సో గత కొన్నేళ్లుగా పదహైదు ఇరవై రోజులకు ఒకసారి నీళ్లు ఇస్తున్నారు, తాగే నీళ్ళు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ విషయం స్థానికంగా ఉన్నటువంటి మా నాయకులు, అదేవిధంగా మా మండల పార్టీ అధ్యక్షుడు ఈ విధంగా జరుగుతుంది మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ గ్రామస్తులతో కూడా నాతో ఫోన్లో మాట్లాడించడం జరిగింది. చాలా బాధేసింది, దురదృష్టకరం. గతం ఏం జరిగినా మనకు అనవసరం. ఎంపీ ఇమీడియట్గా గౌరవ ఎంపీడీఓ గారిని, ఇక్కడగా ఉన్నటువంటి పంచాయతీ అధికారుల్ని, ఆర్డబ్ల్యూ ఆర్డబ్ల్యూఎస్ అధికారులందరూ కూడా పిలిపించడం జరిగింది. అయితే దురదృష్టం ఏంటంటే ఆర్డబ్ల్యూఎస్ అధికారుల నివేదిక ప్రకారం ఇక్కడ అవసరమైనటువంటి సఫిషియెంట్ వాటర్ ఉంది. మండల అధికారుల ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేయడానికి కూడా అవసరమైనటువంటి సౌకర్యాలు, వసతులు ఉన్నాయి. కానీ స్థానికంగా పనిచేస్తున్నటువంటి ఒక గ్రామస్థాయి అధికారి నిర్లక్ష్యం, బాధ్యత రాహిత్యం వాళ్ళ అనారోగ్యం పాలు చేస్తోంది. పదహైదు రోజులకు ఒకసారి వదిలిపెట్టే నీళ్లు ఆ టబ్బులో చూస్తే పురుగులు ఉన్నాయి, బాధేసింది. సో అవన్నీ కూడా మీడియాకు చూపించేది వద్దని ఆపేస్తున్నాను. వాటన్నిటిని కూడా సాయంత్రం లోపల రిజాల్వ్ చేయమన్నాం. గౌరవ ఎంపీడీఓ గారు దాని పట్ల బాధ్యత తీసుకున్నారు. ఈ రోజు నుంచి ఆర్డబ్ల్యూఎస్ వారి ద్వారా ప్రతిరోజు ఆ మోటార్ బిగించి నీళ్లు పంప్ చేసేంత వరకు ఇక్కడ ఉన్నటువంటి బోరు అవన్నీ కూడా మరమ్మతులు ఏమైనా చేసి రెగ్యులర్ వాటర్ పంపింగ్ ప్రాసెస్ జరిగేంత వరకు అవసరమైతే ట్యాంకర్ల ద్వారానైనా వారికి సప్లై చేస్తామన్నారు. నీరు మనిషికి ప్రాణం, ప్రాణాధారమైంది నీరు. మనిషికి ప్రాణం, ప్రాణాధారమైంది నీరు. అలాంటి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే ప్రతి ఇంటికి కూడా ఉచిత కుళాయి కనెక్షన్ ఇచ్చి రక్షిత మంచినీరు ఇస్తామని చెప్పి ప్రామిస్ చేస్తున్నాం. అలాంటిది మంచినీరు కాకపోగా దుర్గంధంతో ఉన్నటువంటి నీళ్ళను వాళ్ళకు తాగాల్సినటువంటి దుర్భిక్షం రావడం అనేది ఇది ఏ రకంగానూ మంచిది కాదు. కాబట్టి నేను ప్రమాణ స్వీకారం చేయకముందే ప్రజల సమస్యని విన్న వెంటనే రావాలనిపించింది, వచ్చాం, ఈ గ్రామంలో పరిష్కరించాం. గౌరవ ఎంపీడీఓ గారు దాన్ని ఆమోదించారు. వెంటనే ఈ రోజు నుంచి ఈ గంట నుంచి కూడా వాళ్ళకి నీళ్ళ సమస్య ఉండబోదని చెప్పారు. వాళ్ళ సమస్య పరిష్కారం అవ్వడం చాలా సంతోషం. స్పందించినటువంటి ఎంపీడీఓ గారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఈ గ్రామంలో ఇక మీదట నీటి సమస్య ఉండబోదని ధీమా నాకు ఎంపీడీఓ గారి నుంచి, ఆర్డబ్ల్యూఎస్ అధికారుల నుంచి వ్యక్తం చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎక్కడ ఏ ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఏ అవసరం వచ్చినా మీ సేవకుడు మురళీమోహన్ ఉన్నాడని మాత్రం మర్చిపోద్దండి. నేను పదవి పరంగానే ఎమ్మెల్యే, నేను మీ సేవకుణ్ణి. మీకు సేవ చేయాలన్నటువంటి ఆకాంక్షతో, ప్రజలకు మంచి చేయాలన్నటువంటి దృఢమైనటువంటి సంకల్పంతో నేను రాజకీయాల్లోకి వచ్చా. దయచేసి రాజకీయాలకు అతీతంగా నేను పూతలపట్టు నియోజకవర్గానికి ఎమ్మెల్యే కాబట్టి ఎవరు ఏ కష్టంలో ఉన్నా నా వంతుగా అది రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి వాటిని పరిష్కరించడానికి నేను ముందుంటాను. దయచేసి మీ స్థానికంగా ఉన్నటువంటి నాయకుల ద్వారా ఆ నంబర్ తీసుకొని చేయండి. అట్లాగే మీరు కూడా నేరుగా సంప్రదించే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా అధికారుల ద్వారా అన్ని సమస్యలను పరిష్కరించి జనం కష్టం లేకుండా, ఇబ్బందులు లేకుండా చూసుకునే బాధ్యతని ఈ రోజు నుంచి నేను తీసుకుంటాను. నమస్కారం.